Welcome to our channel అండి. మనకి చూసుకోవచ్చు, ఈ అన్న వాళ్ళు అయితే మనకి హర్యానా వచ్చారు. ప్రజెంట్ అయితే మనం హర్యానాలో ఉన్నామండి. చూసుకోవచ్చు, ఇప్పుడు 12 అవుతుంది, అయినా సరే చల్లగా అయితే చాలా చల్లగా ఉంది. మీకు ప్రజెంట్ అయితే ఈ అన్న వాళ్ళు అయితే ఎక్కడ నుండి వచ్చారు మొత్తం డీటెయిల్స్ కనుక్కుందాం. నమస్తే అన్న, ఎక్కడ నుండి వచ్చారన్న?
జగిత్యాల నుండి.
జగిత్యాల. ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుందా? మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారన్న?
6 గేదెలు తీసుకున్నాం.
6 గేదెలు. మొత్తం తిరగడం కానీ తిప్పడం ఎలా ఉంది?
మంచిగా ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. మీకు రీజనబుల్ రేట్లో దొరికినాయా? నాకు తెలిసి నేను ఇప్పించిన వాటిలో అన్నింటిలో లీస్ట్ రేట్ ఈ అన్న వాళ్ళకి ఇప్పించానండి. అంటే చాలా రీజనబుల్ రేట్లో ఇప్పించాను. మొత్తం మీకు ఉండడానికి తినడానికి అంటే ఏమైనా ఇబ్బంది కానీ ఏమన్నా ఇబ్బంది పడ్డారా ఇక్కడ?
చాలా మంచిగా ఉంది, చాలా
అంటే మన ఆంధ్ర తెలంగాణ వచ్చి మీరు ఇక్కడికి ఎంత దూరం 2000 కిలోమీటర్లు వచ్చి ఏమైనా ఇబ్బంది పడడం జరిగిందా?
ఇబ్బంది పడడం లేదు, మంచిగా ఉంది, మంచిగా ఉంది,
మంచిగా ఉందా? మనకి పెద్ద ఆయన చదువుతున్నాడండి మొత్తం. వీళ్ళైతే ఎవరు నోరు కూడా ఇప్పట్లేదు, అందరు ఇబ్బంది పడేవారు అనుకుంటారేమో.
చాలా బాగుందండి. ఫుడ్ మాత్రం మంచిగా ఉంది,
మంచిగా ఉంది. ఇక్కడ ఫుడ్కి ఇష్టపడ్డారా?
ఇష్టపడ్డా.
ఇంకో వారం రోజులు ఉంటారా మరి అయితే?
6 రోజులు
మొత్తం అయితే అన్న వాళ్ళు అయితే 6 ఏళ్ళు తీసుకున్నారు. చెప్పండి బ్రదర్, మీరు కూడా.
మాకైతే సంతోషం, చాలా సంతోషం. ఫుడ్ గురించి
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది మీకు.
ఫుడ్ కానీ తిప్పడం కానీ.
మీకు అంతా కానీ ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ఉన్నట్టే ఉందా?
ఓకే.
బాగుంది. మనకి అయితే చాలా మంచిగా తీసుకున్నామండి, చాలా రీజనబుల్ రేట్లో కూడా తీసుకున్నాం ఈ అన్న వాళ్ళకి. మనకి రేపైతే లోడ్ అయితే వెళ్ళిపోతుంది. ఈ అన్న వాళ్ళు ఈరోజు ఈవినింగ్ బయలుదేరి వెళ్ళిపోతున్నారు. మనకి రేపైతే లోడ్ అయితే బయలుదేరిద్దండి. జై హింద్.